ఓకే గాయస్, ఇప్పుడు మనం వెళ్ళవలసింది అదే అనమాట. ఆ కొండపైన ఉన్న గుడికి అయితే మనం వెళ్ళబోతున్నాం. అలాగే పక్కన మనకి లైట్ హౌస్ కూడా ఉంది. ఓకే గాయస్, మనం ఇంకా స్టార్ట్ చేయాలి, ఎందుకంటే మొత్తం కొండలే అనమాట. మనం ఇప్పుడు కొండలను ఎక్కువ దిగితే వెళ్తూ ఉండాలి. ఓకే గాయస్, వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. వీడియోని చివరిదాకా అయితే చూడండి. ఓకే గాయస్, మనమైతే mahabali puram అయితే వచ్చేసాం అనమాట. ఇక్కడ చూసుకుంటే బట్టర్ బాల్ పార్క్లో అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ నుంచి అయితే మనం చాలా ముందుకైతే వచ్చేసాం. ముందు వీడియోలో అయితే మన ఛానల్ అయితే ఉన్నాయి చూడండి. ఓకే గాయస్, ఇంకా మనం ముందుకైతే వెళ్దాం. కొద్దిగా ఫాస్ట్ మోషన్లో అయితే పెడతాను వీడియోని. ఏ ఏ ఏ ఏ ఏ రే రే ముళ్ళు ఉన్నారు. ఏ ఓకే గాయస్, ఇక్కడికి వచ్చిన తర్వాత మా ఊడైతే చూడండి, కొండ అయితే జారుతుంది గాయస్. జోళ్ళు ఈడు విసిరుతున్నాడు, అది అవదమ్మ అది కిందకు వచ్చి. ఓకే గాయస్, ఈ పక్క నుంచి అయితే మనకి దారి అయితే ఉంది. మనం ఆ రూట్ అయితే చూడలేదన్నమాట, కొండ దిగి అయితే వచ్చాం. ఇక్కడ మనకి అన్నీ సెపరేట్ దారులు ఉన్నాయి. ఆ దారులు అయితే చాలా ఈజీగా అయితే ఉన్నాయి అన్నమాట. మనమైతే కొండలు ఎక్కువ అయితే వచ్చాం అనమాట. పర్లేదు, మనకైతే ఒక అడ్వెంచర్లో అయితే ఉందన్నమాట. ఓకే, ఈ పక్క నుంచి చూస్తే పైకి మెట్లు అయితే ఉన్నాయి, మనం ఇటు వెళ్దాం. ఓకే గాయస్, మనం అయితే వచ్చేసాం. ఇక్కడ మనం చూసుకోవచ్చు, మనకి లైట్ హౌస్ ఉందన్నమాట. ఇక్కడ దీనిపైన దీని కింద అయితే చాలా క్యూ ఉందన్నమాట, చాలా పెద్ద క్యూ ఉంది. కాబట్టి మనం ముందు అయితే టెంపుల్కి అయితే వెళ్ళిపోదాం. ఓకే, ఇప్పుడు మనం టెంపుల్కి అయినా సరే కొండ ఎక్కాలనుకుంటా పైకి. ఇంకో మన వాళ్ళు ఎక్కేస్తున్నారు, అప్పుడే స్టార్ట్ అయిపోయారు. ఇక మనమే స్టార్ట్ అవ్వాలి. ఓకే గాయస్, మనమైతే వచ్చేసాం. ఇక్కడ మనం చూసుకోవచ్చు, కొంతమంది అయితే దిగుతున్నారు.
నాన్న ప్రేమ అంటే ఇదే.
ఇంకా మన వాళ్ళు కొంతమంది అయితే పైకి అయితే రావాలన్నమాట. వాళ్ళు వచ్చేసిన తర్వాత మనం అయితే టెంపుల్కి అయితే వెళ్దాం. ఓకే, ఫస్ట్ మనమైతే వస్తున్నాం. ఓకే ఓకే చాలు, అడవాడు చేసిన చాలు, పైకి రా పైకి రా. ఓకే, నెక్స్ట్ అయితే ఫ్రెండ్ అయితే వస్తున్నాడు. వీడు పెద్ద పెద్ద అంతే. ఇంకా ఓకే, మన రామశేషు అన్న అయితే వచ్చేసాడు. ఇంకా లాస్ట్ బట్ లీస్ట్ ఇంక వచ్చింది అన్న. ఆహా, మన నవీన్ అన్న కూడా అయితే వచ్చేసారు. ఇంకా మనం అయితే ఇంకా వెళ్ళవచ్చు ఇంకా ముందుకి. Okay okay guys, light house.
ఆహా, జూమా, వీడియోలో జూమ్ ఉందేంటి? ఓకే గాయస్, కెమెరామెన్ అయితే నేనైతే కాదన్నమాట, మా ఫ్రెండ్ అయితే ఉన్నాడు గణేష్. ఓకే, ఇంకా మనమైతే కొండ ఎంట్రన్సే బాగుంది, ఇక్కడ నుంచి చూసుకోవచ్చు. చుట్టూ చూసుకుంటే చాలా వ్యూ అయితే చాలా అయితే చాలా బాగుంది. అదంతా బీచ్ అనమాట. నెక్స్ట్ వీడియోలో మనం అక్కడికి వెళ్దాం.
Ice cream ice cream ఏ చేసి ఫోన్ కానీ తీసుకుందాం. ఏ చాకోబార్ ఐస్ క్రీమ్ తింటుంది కోతి.
నడండమ్మ నడండి, ఇంకా సోలమ్మ, మనమైతే టెంపుల్లోకి ఎంటర్ అవ్వాలి ఇంకా.
మసిపూసి మారేది.
ఓకే గాయస్, మనమైతే ఓకే ఎంటర్ అవుతున్నాం. ఓకే, ఇక్కడ చూసుకోవచ్చు మొత్తం ఇదంతా కొండే అన్నమాట. ఇక్కడ కింద మెట్లు కానీ ఇవన్నీ కూడా కొండనే చెక్కారన్నమాట. ఓకే ఓకే గాయస్, ఈ లోపల అయితే చూసుకోవచ్చు, మనకు పైకి అయితే ఎంట్రన్స్ అయితే లేదనమాట. మొత్తం గేట్ వేసి తాళం వేసేసారనమాట. ఓకే, ఇప్పుడు మనం ముందుకైతే వెళ్ళబోతున్నాం. ఇలాగా చుట్టూ నిజంగా అయితే లొకేషన్ అయితే చాలా అయితే చాలా బాగుంది, మీరు చూసుకోవచ్చు. ఓకే గాయస్, గుడి మీద అయితే దేవుళ్ళ బొమ్మలు అయితే చెక్కారనమాట. ఏ దేవుళ్ళు నాకు నాకైతే ఐడియా లేదు, కానీ చాలా అయితే చాలా బాగా చెక్కారు, చాలా బాగుంది. ఓకే, కింద మనం చాలా ఎత్తులో అయితే ఉన్నాం అనమాట. ఆహా, వీడెవడో చాలా ఇష్టాలు చేస్తున్నాడు ఇక్కడ. సరే వాడిని వదిలేండి. ఆహా, ఓ నాయన, నాకైతే చాలా భయంగా అవుతుంది గైస్, ఎందుకంటే మనం చాలా ఎత్తులో అయితే ఉన్నాం అనమాట. ఆహా, ఈ వీడియో కూడా మనం కవర్ చేయలేకపోతున్నాం ఇక్కడ, కాబట్టి ఇక్కడైతే కొద్దిగా ఇబ్బంది పడుతున్న వీడియో అయితే తీసాను నేను. ఈ లోపల మన వాళ్ళు అయితే సెల్ఫీ అయితే తీసుకుందాం అంటున్నారు. ఓకే, సెల్ఫీ ప్లాన్ చేశారనమాట మన వాళ్ళు. ఓకే, నా సెల్ఫీ అయిపోయింది. ఇంకా ఇంకా మనం కిందకైతే వెళ్ళబోతున్నాం. కింద నుంచి కూడా ఒకసారి టెంపుల్ని అయితే మనం ఒకసారి వ్యూ అయితే చూసేద్దాం అనమాట. ఓకే గైస్, ఈ సింబల్స్ దేనికో అర్థమో నాకు తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇవి ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయన్నమాట ఈ కొండల మీద. ఆ గుడి దగ్గరలోనే ఉన్నాయి ఇవి, మనకైతే ఐడియా లేవు ఏంటో. ఇది గైస్, మనం అయితే టెంపుల్ అయితే ఎక్కువ వచ్చేసాం, బాగానే ఉంది. మీరు ఈ టెంపుల్కి రావాలంటే కొండ మీద నుంచి రావట్లేదు గైస్, కింద నుంచి కూడా దారి ఉందన్నమాట. మేము దారి తర్వాత అయితే చూసాం. ఇదిగో మెట్లు దిగుతున్నాం చూసారా, చాలామంది అయితే ఇలాగైతే వచ్చినట్టున్నారు, మనం తెలియక కొండపై నుంచి అయితే వచ్చాం. కడకైతే మనం అయితే లీవ్ అయితే వచ్చేస్తున్నాం అనమాట. లైట్ హౌస్ అయితే ఎక్కడానికి ట్రై చేస్తే ఖచ్చితంగా మనకైతే చీకటి అయితే ఎడిపోతుంది గైస్. చాలా సమయం అయితే నిలబడాలి, ఎందుకంటే కింద పెద్ద క్యూలు అయితే ఉన్నాయన్నమాట. అందువల్ల అయితే మేము ఇంకా లైట్ హౌస్ అయితే ఎక్కకుండా వచ్చేసాం అనమాట బయటికి.
ఓకే గాయస్, మీకు నెక్స్ట్ వీడియోలో నేను స్టోర్ టెంపుల్ అయితే చూపిస్తాను అనమాట. చాలా అయితే చాలా అద్భుతంగా అయితే ఉంటుంది బయట. దాంతోపాటుగా పంచ పాండవుల రథాలు అయితే చూపిస్తాను అనమాట. అవి అయితే చాలా అయితే నిజంగా చాలా అయితే బాగున్నాయి. వీడియో కూడా బాగా వచ్చింది. ఓకే గాయస్, నెక్స్ట్ వీడియో కలుద్దాం. అంతవరకు బాయ్.